Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment.
ఈరోజే బుధవారం, అలానే kanuma. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం upputho ఇలా చేయండి. ఇక ఖచ్చితంగా kotiswarulu autharu, కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. భోగి సంక్రాంతి తరువాత వచ్చేది kanuma. kanuma రోజున చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తొలగించటమే కాకుండా సంవత్సరం అంతా కూడా కలిసి రావటానికి అనుకూలంగా ఉంటాయి. అయితే kanuma రోజున అంటే ఈరోజు ratri 12 గంటలలో
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512.
చేసే ఈ ఉప్పు పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగిస్తుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది. అంతేకాదు, ఉప్పు దరిద్రాలను తొలగించేది. దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేసేది ఉప్పు. అలానే ఉప్పు అనేది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం. దొడ్డు upputho చేసే పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. దొడ్డు ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. దొడ్డు ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నది శాస్త్రాల ప్రకారం. అలానే ఉప్పు గురించి మన సైన్స్ కూడా ఎంతో అద్భుతంగా వివరించింది. అంటే ఉప్పు అనేది లవణంతో కూడి ఉంటుంది. ఉప్పులో లవణం అధికంగా ఉంటుంది. కనుక ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకున్న, upputho పరిహారాలు చేసిన, ఉప్పుని ఇంట్లో ఎక్కువగా వాడిన, అది కూడా దొడ్డు ఉప్పుని ఇంట్లో ఎక్కువగా వాడినా మనకు దరిద్రాలు ఉండవు అని, నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని, ముఖ్యంగా అప్పులు ఆర్థిక సమస్యలు ఉండవు అని, ధనం ఆకర్షింపబడుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు kanuma రోజున మర్చిపోకుండా upputho ఈ పరిహారం చేయండి. ఉప్పు అనేది లవణం అంటే మన నొప్పు అంటే చాలామందికి బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారు దొడ్డు ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకోవటం వల్ల బాడీ పెయిన్స్ తొలగిపోతాయి. అలానే మనకే తెలియకుండా ఎన్నో చెడుగాలిలు మనల్ని ఆవహించి ఉంటాయి. ఆ చెడుగాలి అనేది తొలగిపోవటానికి కూడా ఉప్పు ఖచ్చితంగా మనకు మంచిగా ఉపయోగపడుతుంది. అలానే నెగిటివ్ ఎనర్జీ, మన చుట్టూ ఒక దరిద్రం అనేది, అలానే చెడు కన్ను అనేది ఉంటుంది, దృష్టి దోషం అనేది ఉంటుంది.
అది తొలగిపోవటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. దృష్టి దోషాలు తొలగిపోతే ఖచ్చితంగా మన సంపద అనేది పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. కనుక మర్చిపోకుండా దొడ్డు ఉప్పుని మనం స్నానం చేసే నీటిలో వేసుకోవటం కానీ, upputho పరిహారాలు చేయటం కానీ చేయాలి. అలానే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసే పరిహారాలకి విపరీతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలను తొలగించుకోవటం కోసం కూడా ఈ పరిహారాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి ఇక మన జీవితంలో దరిద్రం లేకుండా ఉండాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయాలి. దొడ్డు ఉప్పు అంటే అత్యంత పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తప్పకుండా తొలగిస్తాయి. కనుక దొడ్డు upputho మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. దొడ్డు ఉప్పు అనేది మనం ఎప్పుడైనా సరే మనకు ఉప్పు అంటే పరిహార శాస్త్ర ప్రకారం అయితే ఉప్పుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. దొడ్డు ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఈ దొడ్డు ఉప్పు అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. అందుకే మనం ఎప్పుడైనా సరే ఒక పనిని చేయాలి అనుకున్నా, లేదు ఏదైనా మనకు ఒక నూతనంగా ఒక సాలరీ వచ్చినా ఖచ్చితంగా ముందుగా దొడ్డు ఉప్పుని కొనాలి అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. దొడ్డు ఉప్పుని ముందుగా ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల మన డబ్బు రెట్టింపు అవుతుంది అని నమ్మకం. అలా దొడ్డు upputho చేసేటటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. ఖచ్చితంగా మన దరిద్రమైనటువంటి జాతకాలు కూడా మారిపోయి అదృష్టవంతంగా అదృష్టకరంగా మారిపోతాయి. కనుక ఈ దొడ్డు upputho ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఇలా దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. కనుక దొడ్డు upputho మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పరిహారంతో మన జాతకం పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు, మన జాతకంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా మారిపోతుంది. డబ్బు నాలుగు వైపుల నుండి వస్తూనే ఉంటుంది. అయితే మరి మన జాతకం పూర్తిగా మారి అదృష్టం అనేది కలిసి వచ్చి మనకు జీవితంలో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అంటే తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించవలసినదే. ఇక మనకు తెలియకుండానే ఎన్నో రకాల దుష్టశక్తులు మన చుట్టూ ఉంటాయి. వాటిని తొలగించుకునే క్రమంలో ఎన్నో పరిహారాలు చేస్తాము. అయినా సరే కొంతమందికి మాకు ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం రావట్లేదు అండి అని బాధపడుతూ ఉంటారు. అయితే మనం చేసే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో పరిహారం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే కొన్ని రోజులకి కూడా చాలా శక్తి ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేయటం వల్ల మనకు అదృష్టం కలిసి వస్తుంది. అయితే మరి ఇలా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకే మనకు దరిద్రం తొలగిపోతుంది. కనుక ఈ ప్రత్యేకమైనటువంటి రోజున మర్చిపోకుండా ఇలా చేస్తే మన సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇక ఈరోజు kanuma కాబట్టి మనకు చాలా మంచి రోజుగా పరిగణించబడుతుంది. kanuma అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, సంవత్సరానికి ఒకసారి వచ్చేది. అంతేకాదు kanuma అంటే సంక్రాంతి తరువాత వచ్చేటటువంటిది kanuma. ఈరోజు అంటే మన పెద్దవాళ్ళు చెబుతూనే ఉంటారు, kanuma రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలకి ఖచ్చితంగా మన దరిద్రం తొలగిపోతుంది అని పెద్దవారు చాలా స్పష్టంగా చెబుతూ ఉంటారు. కనుక kanuma రోజున ఈ పరిహారం చేయటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి, కష్ట నష్టాలు కూడా తొలగిపోతాయి, అదృష్టం అలానే విపరీతమైనటువంటి సంపద లభిస్తుంది. అంతేకాదు మనకు ఎప్పుడైనా అప్పులు చాలా వెంటాడుతూ ఉంటాయి. ఈ అప్పుల సమస్య తొలగిపోవటానికి ఏ మార్గము కూడా కనిపించదు. ఇలా మనం అనేక రకాలుగా కష్టాలను అనుభవిస్తూ ఉంటాము, కష్టాంతకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాము. ఇలా కష్టం నుండి బయటపడి అదృష్టం కలిసి వచ్చి మన జీవితంలో అద్భుతాలను మనం పొందాలి అనుకుంటే గనక ఈరోజు upputho ఈ పరిహారం చేయవలసిందే. అయితే రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారం ఎప్పుడైనా చేయవచ్చు. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పరిహారం చేసే ముందు కొద్దిగా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే మనం ధనం ఆకర్షణీయం కోసం చేసినప్పుడు కొద్దిగా వాటిని రహస్యంగా ఉంచటం ఉత్తమ ఫలితం. అంతేకాదు ఈ యొక్క పరిహారాన్ని చేసే సమయంలో ఖచ్చితంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే మంచి ఫలితం వస్తుంది. నమ్మకం లేకుండా చేసేటటువంటి పనులకి పరిహారాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ kanuma చాలా ప్రత్యేకమైనటువంటిది. kanuma నానుడి కూడా ఒకటి ఉంది. అంటే kanuma అనేది ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. ఈరోజు ప్రయాణాలు కూడా చేయవద్దు అని చెబుతూ ఉంటారు. అయితే ఈ యొక్క ప్రయాణం చేయకూడదు అనే దాని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి అంటే, ఒక నానుడి ప్రకారం kanuma రోజున కాకులు కూడా ఎక్కడికి కదలవు అంటూ ఉండేవారు. ఎందుకంటే ఈ కాకులు అనేవి ఎప్పుడూ కూడా ప్రయాణిస్తూ తిరుగుతూ ఉంటాయి కదా. ఈరోజు kanuma రోజున రెస్ట్ తీసుకుంటారని అంటే శాస్త్రాల ప్రకారం తెలియజేస్తున్నారు. అలానే పూర్వీకులు మనకు ఎప్పుడూ కూడా kanuma రోజున ఎడ్లను కదిలించకపోవటం, కాకులు కూడా కదలవు అని చెప్పటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. పల్లెల్లో నివసించే ప్రజలకు పశువులే పెద్ద సంపద. ఏడాది మొత్తం రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ కష్టించే పశువులను kanuma రోజున ఖచ్చితంగా వాటికి రెస్ట్ ఇచ్చేవారు. అంటే kanuma రోజు ఎందుకు kanuma రోజున రెస్ట్ అంటే అవి సంవత్సరం అంతా కూడా రైతులతో పాటు చాలా కష్టపడుతూ ఉంటాయి. రైతులను చెరువు దగ్గరికి తీసుకువెళ్ళటం, అలానే పశువులను కూడా రైతులు శుభ్రంగా అలంకరిస్తారు. kanuma రోజున ఖచ్చితంగా పశువులను కడిగి నీటితో కడిగి వాటిని అలంకరించి వాటికి పరమాన్నాన్ని పెడుతూ ఉంటారు. పట్టీలు కూడా అంటే గజ్జల పట్టీలు కూడా పెట్టి సంబరపడిపోతారు. మెడలో చిరు గంటలు కడతారు. ఆనందం అనేది అంటే ఆ రైతు కళ్ళల్లో ఇట్టే కనిపిస్తూ ఉంటుంది. kanuma రోజు పశువులను పూజించుకునే గొప్ప సంస్కృతి తెలుగు వారిది, తెలుగు వారికి సొంతమని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది మొత్తం రైతులకు సహాయపడుతూ ఎండనక వాననక కష్టపడే పశువులకు ఏడాదిలో ఒక్కసారి kanuma పండుగ రోజు పూర్తి విశ్రాంతి కల్పిస్తారు. పాత రోజుల్లో ప్రయాణాల్లో కూడా ఎడ్ల బండిలోనే జరిగేవి. ఏడాదికి ఒకసారి వచ్చే kanuma రోజున కూడా విశ్రాంతి లేకుండా తిరుగు ప్రయాణం పేరుతో పశువులు కష్టపడకుండా విశ్రాంతిగా ఉంచేందుకు kanuma రోజున ప్రయాణాలు కూడా తప్పు అని, అంటే ప్రయాణాలు చేయకూడదు అని నియమం ఏర్పడింది. ఇక శ్రీమైనక జీవిన కష్టం, ఆ జీవుల కష్టాన్ని చూడలేక పశువులకు రైతులు ఇచ్చే గౌరవం kanuma రోజున ఇచ్చే విశ్రాంతి. ఈ ఒక్క రోజు కూడా వాటిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అన్నదే దీని యొక్క అంతరార్థం. ఇక ఇవన్నీ కాకుండా ఇక మనకు భోగి, సంక్రాంతి పండగల్లో అందరూ హడావిడిగా గడిపేస్తూ ఉంటారు. అందరూ కలిసి సరదాగా ఒకరోజు గడపాలి అని kanuma రోజున ఇక అందరూ తిరుగు ప్రయాణాలు చేయకూడదు అని, అందరూ ఒకే దగ్గర ఉండి సరదాగా గడపాలి అని దీని వెనుకున్న అసలు అంతరార్థం కూడా ఉండవచ్చు. ఇప్పుడు ఎడ్ల బండ్లు లేవు కానీ అన్నీ కూడా వాహనాలు కాబట్టి ఈరోజు ప్రయాణాలు చేయకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి ఈరోజు రాత్రి 12 గంటలలోపు upputho ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. అందులో దొడ్డు ఉప్పుని పోయాలి. దానిని పడుకునే రూమ్లో ఖచ్చితంగా బెడ్రూమ్లో మంచం కింద కానీ లేదా ఏదైనా ఒక మూలన ఎవరికి కనిపించకుండా బీరువా కింద, సోఫా కింద ఇలా పెట్టాలి. అప్పుడు మన ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది. kanuma రోజున దృష్టిని కూడా తీస్తూ ఉంటారు. ఇలా తీయటం వల్ల సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక upputho ఇలా ఈరోజు బెడ్రూమ్లో పెట్టడం వల్ల మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ, అలానే మనకి ఏదైనా చెడు కన్ను సోకినా ఇరుగు పొరుగు వారి దృష్టి దోషాలైనా కూడా తొలగిపోతాయి. ఇక దానిని మరుసటి రోజు నీటిలో కలిపి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు upputho ఈ పరిహారం చేస్తే కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా అప్పుల సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. సంవత్సరం అంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, సంక్రాంతి తర్వాత వచ్చేటటువంటి kanuma. కనుక రాత్రి 12 గంటలలోపు upputho ఇలా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.